ఆర్భాటాలు, హంగులు ఎవడి కోసం అండి? ఇంట్లో ఏం తింటానో ఎవడు తెలియదు, ఇంట్లో ఏం తింటానో తెలియదు. పచ్చడి తిని జాగ్రత్తగా ఉండని చెప్తాను నేను ఎప్పుడైనా సరే. జనాల కోసం డాబు చేయమాకండి, కుటుంబం పాడైపోద్ది, జీవితాలు నాశనం అయిపోతాయి. జనాల కోసం డాబు పోయినాడు ఎవడు బాగుపడినోడు లేడు. జనాల కోసం డాబు పోయి గొప్ప పోయినాడు ఎవడు బాగుపడడు. అప్పులు పాలు అవ్వక తప్పదు. అప్పుడు దేవుడిని అడగండి, ఇంకా వడ్డీలు పెంచుతాడు. ఎవరిని అడిగి కొన్నారో, ఎవరిని అడిగి చేసావరా, ఎందుకురా అవన్నీ? నా నిమిత్తం నువ్వేమన్నా చేసావా? నా దృష్టిలోకి నువ్వు వచ్చావా? నీ భార్యని సంతోష పెడతానికి కొన్నావు, నీ భర్తను సంతోష పెడతానికి కొన్నావు, నీ పిల్లల్ని సంతోష పెడతానికి కొన్నావు, జనం దృష్టిలో గొప్పగా ఉంటానికి కొన్నావు. నా దృష్టిలో నువ్వేం చేసావురా బచ్చా? ఏం చేశా? నన్ను చూడుతున్నా, అప్పులు తీరిపోవాలి. ఆ అప్పులు తీరిపోవాలంట. ఎట్లా తీరుతాయి? ఏం చేశా? నా దేవుడు అడుగుతున్నాడు, మీ భోగముల నిమిత్తము మీరు అడుగుతున్నారు కాబట్టి అవి అలాగే ఉండిపోతాయి. రెండో మూడో వ్యక్తి ఎంటర్ అయితే కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి. అవకాశం ఇవ్వకండి. చివరికి చెప్పాను కదా, తల్లి తండ్రికి కూడా అవకాశం ఇవ్వద్దు. మంచి చెబితే వినండి, ఏదైనా చెబితే వదిలే. నీ బాగు కోరితే, నీ మేలు కోరితే ఈ మాటలే చెప్పాలి, పచ్చడేసుకుని తినమని చెప్పాలి. తిండి ప్రపంచంలో కాదమ్మా ముఖ్యమైనది, జీవితం ముఖ్యం. తిండి ఎప్పుడైనా తినొచ్చు, అడుగు పెట్టుకో. చాలా మంది తిండి కోసం అప్పులైన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు తెలుసా. బ్రతకలేక అప్పులు చేసి తిండి కోసం అయిన వాళ్ళు కూడా ఉంటారు. నేనేమంటానంటే ఉన్న దానిలో జాగ్రత్తగా ఉన్నాడు, గొప్పల కోసం పోము. గొప్పగా పోతే నువ్వు అప్పులు పాలయ్యేది. పరిశుద్ధంగా ఏం చెప్పిందా? నీ చేతుల కష్టార్జితాన్ని నీవు ఆ మరి ఎవడు అనిపించడానికి ఎందుకు? ఆడపిల్లలు ఉన్నోళ్ళు అప్పులు చేశారంటే నాకు తెలిస్తే సమంజసం. మగ పిల్లలు ఉన్నవారు అప్పులు చేయటం ఏందండి బాబు? అర్థమైందా? నేను కూడా మాకు సోగా చెబుతున్నా, ఎవరైనా అప్పులు అప్పులే. నాకు ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేయాలని అప్పు చేయాలి తప్పదు. మీకు మీ మగ పిల్లలు మగ పిల్లలకు అప్పులు ఎందుకు అవుతాయి?
నా నా దృష్టిలో మగపిల్లలు ఉన్న వారికి అప్పులు అవ్వవు. ఎందుకంటే వాడు ఎట్టైనా బతుకుతాడు, మరి చేసే పనే లేదు, వచ్చేదే కాబట్టి పోయేది లేదు. కాబట్టి వాడి మీద మనం పెట్టుబడి చేసేది ఏం లేదు. అయినా పురుషులు ఉన్నవారు అప్పులు అవుతున్నారంటే ఏదో ఆలోచించాలి. మగపిల్లల కన్నవారు అప్పులు అవుతున్నారంటే ఆలోచించాలి. నాకు తెలుసా, మగపిల్ల ఉన్న వాళ్ళు ఎవరు అప్పులు అవటానికి అవకాశం లేదు. ఆడపిల్లల కన్నవారు మాత్రమే అప్పులు అవ్వాలి నా దృష్టిలో. నేనేం శాసించటంలా, నేనేం గీతలా, నా దృష్టిలో అని చెబుతున్నా. నాకు తెలిసినంత వరకు ఆడపిల్ల కన్నవారే ఏదన్నా కొద్దిగా గొప్ప అప్పు చేయాలి. మగపిల్లవాడు ఉంటే అప్పు చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మగపిల్ల వాళ్ళు కలిగిన వారు అప్పులు చేసి ఒక్కసారి వాక్యమైన నీవు గ్రహింపులోకి వెళ్ళి ఎందుకు అప్పులు పాలయ్యాను? నిజమే, మాకు పిల్లలు మగపిల్లలే, మేము ఎందుకు అప్పులు పాలయ్యాం? గ్రహింపులోకి రావాలి నువ్వు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆడపిల్లల కన్నా వాళ్ళే ప్రశాంతంగా ఉంటున్నారండి, మగపిల్లలు అప్పులు అంటున్నారండి. ఆడపిల్లల కన్నా దిగులు ఎక్కువ ఉండాలి, మగపిల్లలు దిగులు పడుతున్నారు మీరు. అంత రివర్స్లో ఉంది, రివర్స్లో ఉంది. పుట్టినప్పుడే సంతోషం, తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారు.